తాండూర్ ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ పదవి ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. శుక్రవారం రాత్రి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను తాండూర్ ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ పదవి ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం కార్పొరేషన్ చైర్మన్ కాల్వ సుజాత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆర్యవైశ్య సంఘం ఎన్నికల అధికారి కోసిగి తిప్పయ్య చేతుల మీదుగా నూతనంగా ఎన్నుకోబడిన అధ్యక్షులు శ్రీనివాస్ వారి కార్యవర్గాన్ని పదవి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతనంగా అధ్యక్ష కార్యవర్గ స్వీకారం చేసిన వారు మాట్లాడుతూ తమపై నమ్మకంతో ఎన్నుకోబడిన ఆర్యవైశ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. సమాజం అభివృద్ధి కోసం మరింత కృషి చేస్తానన్నారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం అభివృద్ధి కోసం ఎమ్మెల్యేగా తన వంతు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు ఉంటాయన్నారు. సమాజ సేవా కార్యక్రమంలో ముందుంటున్న ఆర్యవైశ్యులను ఎమ్మెల్యే అభినందించారు. అనంతరం ముఖ్య అతిథులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆధ్వర్యంలో సంఘ సభ్యులు వంద రెండు వందల మంది ఒకే వేదికపైకి వచ్చేసి మన మన స్థలాన్ని మనం ఆక్రమించుకునేటువంటి విధంగా చేశాం. So that is greatness of Kunjam Krishna, the president. ఒకప్పుడు సెక్రటరీ చేశాడు, ప్రెసిడెంట్ చేశాడు. అంటే ఆయన ఉన్నా లేకపోయినా మనం తలుచుకుంటున్నామా లేదా? ఇప్పుడు
కల్వ రాజలింగం అన్న మరియు కుంచం ముల్లన్న వారు కూడా అదేవిధంగా నగరేశ్వర దేవాలయ అభివృద్ధికి కష్టపడ్డారు. మరియు అదే మొన్న ఇరవై రెండు ఇరవై నాలుగు కార్యవర్గంలో కట్కం వీరేంద్రన్న మరియు కోట మురళీకృష్ణ మా కార్యవర్గంలో కూడా.
సంఘం యొక్క కార్యవర్గ పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ
ఎలాంటి పక్షపాతము గాని బంధుప్రీతి గాని లేకుండా సంఘ అభివృద్ధికి
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శక్తివంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఎవరి
శ్రీనివాసాన్ని నేను సంఘం యొక్క అధ్యక్ష పదవికి ఎన్నికైనందున
సంఘం యొక్క అధ్యక్ష పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి, జై జై వాసవి, జై శ్రీరామ్.
Thank you sir, thank you very much. తర్వాత కార్యక్రమము ఆశీర్వచన కార్యక్రమం బ్రాహ్మణోత్తములచే.
తర్వాత ఇంకోటి ఒక్క విషయం అండి, ఇట్టి కార్యక్రమానికి నిర్వహించాలని చెప్పేసి ఆర్యవైశ్య సంఘం నన్ను ఎలక్షన్ ఆఫీసర్గా నియమించిన దానికి ఆర్యవైశ్య సంఘ సంఘం యొక్క కార్యదర్శి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
అను నేను సంఘం యొక్క కార్యదర్శి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఇప్పుడు కొనసాగి అందరి యొక్క మన్ననలు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్
జై వాసవి. సంతోష్ కుమార్ అను నేను సంఘం యొక్క
సంఘం యొక్క కోశాధికారి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా
కోశాధికారి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా
సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. జై వాసవి.
ఈ క్షణం నుంచి ఈ క్షణాన్ని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
ఒక బండి చక్కగా నడవాలంటే రెండు చక్రాలు ఎంత అవసరమో, ఒక సంస్థ చక్కగా నడవాలంటే అలాంటి రెండు చక్రాలు అధ్యక్ష కార్యదర్శి, అందులో ఒక చక్రం కార్యదర్శి. అట్టి కార్యదర్శి పదవి స్వీకరించబోయే కోడూరు వినోద్ కుమార్ గారు. కోడూరు వినోద్.
నిలిచి మీ అందరి ఆశీర్వాదాలతో నన్ను అధ్యక్ష స్థానాన్ని ఎన్నుకున్నారు. మీ అందరికీ విధంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే గతంలో మా నాన్నగారు ఆదంపల్లి సిద్ధన్న గారిని మరియు నన్ను గత కార్యవర్గంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగులో నన్ను ఉపాధ్యక్షునిగా మరియు ఈరోజు అధ్యక్షునిగా అఖండ మెజార్టీతో గెలిపించిన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నాతో పాటు కార్యవర్గంలో ఉపాధ్యక్షులు మరియు కోశాధికారి, కార్యదర్శి మరియు కోశాధికారి మరియు సహకార్యదర్శికి అఖండ మెజార్టీతో గెలిపించిన కుటుంబ సభ్యులందరికీ మరొకసారి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా నాకు ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా నా ప్యానల్ విజయ పరంపరలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా మీద ఏ విధంగా అయితే సంపూర్ణమైన విశ్వాసంతో ఉంచి మమ్మల్ని ఆశీర్వదించారో అదేవిధంగా సంఘ అభివృద్ధి కొరకు, సంఘ సంక్షేమం కొరకు కృషి చేస్తామని తెలుపుతున్నాను. గత కార్యవర్గంలో కట్కం వీరేంద్రన్న మరియు మా మిత్రులు తోట మురళీకృష్ణ గారి కార్యవర్గంలో నేను ఉపాధ్యక్షునిగా ఉండి వారు చేసిన ప్రతి కార్యక్రమంలో నా వంతు సహాయ సహకారాలు అందించాను. ఇక రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా అంతకన్నా ఎక్కువ కార్యక్రమాలు చేస్తానని సంఘ అభివృద్ధికి మరియు సంఘ సంక్షేమానికి, సంఘ ఐక్యతకు ఎల్లప్పుడూ నా సహాయం సహకారాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. మొన్న ఆత్మీయ సమ్మేళనం ఎన్నికల సమయంలో చేపట్టిన ఆత్మీయ సమ్మేళనంలో పెద్దల సూచనలు, సలహాలు విద్య మరియు వైద్యం పైన ప్రత్యేక దృష్టి పెట్టాలని మా పెద్దలు సూచించారు. దాన్ని త్వరలో కార్యరూపం దాలుస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మా సంఘ
వారికి ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి ఒక్క పథకాలను అన్నగారికి తెలియజేసి అన్నగారి సహకారంతో మా వంతుగా తప్పకుండా సహకారం అందిస్తామని చెప్పి, అలాగే ఈ రెండు సంవత్సరాల్లో మేము చేయాలనుకున్న అభివృద్ధి మొదటగా మన తాండూరులో ఉన్న మన శ్మశాన వాటిక రెండు సంవత్సరాల్లో దాన్ని మేము ఒక మందిరం లాగా శ్మశాన వాటిక కాకుండా అందులోపలికి వెళ్తే మనం ఒక ఆలయంలో ఎలాగైతే ఫీల్ అవుతామో ఆ విధంగా తప్పకుండా చేస్తామని చెప్పి, అలాగే కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం ప్రభుత్వ సహకారంతో కానీ మన పెద్దల సహకారంతో కానీ ఒక ఐదు ఎకరాల భూమి మాకు ఇదివరకు ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేలు అందరూ పట్నం మహేందర్ నగర్ కానివ్వండి, పాలెట్ రవీంద్ర కానివ్వండి, అందరూ మా దగ్గర కూడా బీద వైశ్యులు చాలా మంది ఉన్నారన్న. ఈసారి మీ మీ ఈ ఫైవ్ ఇయర్స్ పీరియడ్ లో తప్పకుండా మా వైశ్యులకి వాళ్ళకు లబ్ధి పొందడానికి మాకు ఒక ఐదు ఎకరాల సహకారం అందిస్తారని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నామన్నా. అలాగే ఆర్య మన సారీ మా నగరేశ్వర దేవాలయాన్ని కూడా పునరుద్ధరించడానికి ఇదివరకున్న ప్రభుత్వం వారు ఎమ్మెల్యే గారు సహకరించారు. దాన్ని ఇంకా స్టార్ట్ చేయలేకపోయాం. మీ హయాంలో మీరు మాకు ఫండ్స్ ఇప్పిస్తే తప్పకుండా ఆలయాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే మన సీనియర్ సభ్యులు, ఆర్యవైశ్య సభ్యులు సల్లా దామోదర్ గారి సహకారంతో తాండూరులో ఉచితంగా ఎవరికైతే కంటి చికిత్స అవసరం ఉందో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దానికి ముందు కర్త కర్మ క్రియ అన్ని మన సల్లా దామోదర్ గారు ముందుండి నడిపిస్తున్నారు. గత యాభై సంవత్సరాల నుండి ప్రతి నెల పదిహేను రోజులకు ఒకసారి ఉచితంగా కంటి చికిత్స స్వయంగా హైదరాబాద్ తీసుకెళ్లి సాధురామ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి మళ్ళీ ఇక్కడికి తాండూరులో విడిచిపెడతాము. ఎవరికి అవసరం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదిస్తే, మా అధ్యక్షుల్ని సంప్రదిస్తే, మా కార్యవర్గానికి ఎవరిని సంప్రదించినా మీ అందరికీ ఉచితంగా కంటి చికిత్స కూడా చేయడానికి మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే.
ఆర్యవైశ్య సంఘమే ముందు ఉంటది. ఏ కార్యక్రమాలైనా సరే, అభివృద్ధి అయినా సరే, ఏ మంచి కార్యక్రమాలకు, పుణ్య కార్యక్రమాలకు, దైవ కార్యక్రమాలకు, ఏదైనా సరే, ఒక సోషల్ యాక్టివి యాక్టివ్ కార్యక్రమాలకైనా సరే మన ఆర్యవైశ్య సంఘం ముందు ఉంటది. మరి అలాగే మన ఆర్యవైశ్య అనుబంధ సంఘాలైనటువంటి మహిళా సంఘము, అలాగే యువజన సంఘము, అలాగే మరి సేవాదళ్, ఇవి నాలుగు మాత్రమే మన కార్యవర్గము, అందులో ఉన్నటువంటి సభ్యులు, ఆ సంస్థకు మహాసభ, ఆర్యవైశ్య మహాసభ తెలంగాణ రాష్ట్రానికి ఉన్నటువంటి సంఘంలో ఈ నాలుగు కమిటీలు మాత్రమే మరి పర్మనెంట్ గా ఉండేటటువంటి అనుబంధ సంస్థలు. దయచేసి అన్యథా భావించి.
ఈరోజు మీ ఆర్యవైశ్యులను చూసుకొని మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఉన్నటువంటి శ్రీనివాస్ కూడా చాలామంది ఆ చైర్మన్ కావడానికి చాలా మంది కూడా ఉండొచ్చు, తనకి కూడా ఎంతో మందిలో ఈరోజు దాదాపు మూడు వేలు నాలుగు వేల ఉన్నటువంటి ఆర్యవైశ్యుల దాంట్లో తనకి ఈరోజు ఈ అవకాశం రావడం, అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గతంలో వీరేంద్ర గారు కూడా ఏ విధంగా అయితే చేసిండో దానికి రెట్టింపు ఉత్సాహంతో ఏదైతే మన ఆర్యవైశ్యులకి కానివ్వండి, మన సమాజంలో గతంలో చేసినటువంటి మీ క్యాంప్స్ ఏదైతే బ్లడ్ డొనేషన్ కానివ్వండి, ఈరోజు నాతోనే అంబలి క్యాంప్స్ కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా కూడా మీరు ఇంకా ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది, ఇంకా తీసుకెళ్లాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటూ, ఇంతకుముందు మన మాజీ రిటైర్డ్ ఎంఈఓ గారు శివకుమార్ గారు ఒక మంచి సూచనలు చేసిండ్రు, చాలా మంచి. దయచేసి మీరు అందరూ కూడా దీనిపైన ఆలోచన చేసుకోండి. ఈరోజు టెట్టే కానీ ఎంసెట్ కోచింగే కానీ మీరు కోచింగ్ పెట్టినట్లయితే మీకు ఎందుకంటే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, దయచేసి పెట్టండి. నేను కూడా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నా సొంత ఫండ్స్కి వెళ్ళి నా సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా మీకు చేస్తానని చెప్పి కూడా మీకు అందరూ కూడా మనవి చేస్తున్నాను. ఎందుకంటే మన మనకున్నటువంటి రిమోట్ ఏరియాలో గ్రామీణ ప్రాంతంలో ఒక విద్యార్థి చదువుకోవాలంటే దాదాపు బయటకు పోయి హైదరాబాద్ పోయి చదువుకోవాలంటే ఒక ముప్పై నలభై వేల రూపాయలు అయితే, దాన్ని మనం ఇక్కడ అకాడమీ అకామిడేట్ చేసినట్లయితే వారికి ఎంతో దోహదపడినటువంటి వారు అయితే ఆ కుటుంబానికి కానివ్వండి, వారికి కానివ్వండి, మనం ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోరు. నేను గతంలో పరిగి నియోజకవర్గంలో బిఎంఆర్ కోచింగ్ సెంటర్ నుంచి చెప్పి ఒక పదిహేను వందల మందికి నేను ఒక వంద రోజులు పెడితే, ఈ రోజు హైదరాబాద్ చుట్టుముట్టు ఎక్కడ పోయినా కానీ నేను మీ కోచింగ్ సెంటర్ చదువుకుని నాకు ఉద్యోగం వచ్చింది సార్ అంటారు. ఏ సెకండ్
రాజు గారు, మంకా రవీంద్ర గారు మాజీ కార్యదర్శి, శ్రీ తాడపల్లి బాలేశ్వర్ గుప్తా గారు, తాళ్లపల్లి బాలేశ్వర గుప్తా గారు, కటకం శివకుమార్ గారు, మాల శ్రీమతి శోభారాణి గారు, మధుసూదన్ గుప్తా గారు పరిగి, బాలేశ్వర గుప్తా గారు, కటకం శివకుమార్ గారు, నెక్స్ట్ కటకం శివకుమార్ గారు. కోరుచున్నాను. శ్రీనివాస్ ప్రెసిడెంట్ కటకం వీరేంద్ర గారిని కోరుచున్నాను. బి శ్రీనివాస్ రెడ్డిని సత్కరించాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ బుయ్యని మహనోహర్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు, మన ముఖ్య అతిథి, వారిని సత్కరించాల్సిందిగా ఈ కార్యనిర్వ మన ముఖ్య అతిథి స్థానిక శాసనసభ్యులు గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ఇతర ఆర్గనైజేషన్ల పేర్లు ఏవైతే ఉన్నాయో చదువుతాము. కార్యవర్గంలో వాళ్ళని సన్మాన గత మూడు గంటలుగా ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వర్తించినటువంటి పూల తాండూరు కిరాణా మర్చెంట్ అసోసియేషన్ తరఫున.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.